దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ రాత్రికాల సమయంలో దేవుడు మనకిచ్చిన గొప్ప తరుణాన్ని అతను బట్టి దేవునికే మహిమ ప్రభావములు యుగ యుగములు చెల్లునుగాక. ఆయన మనకిచ్చిన ఈ యొక్క అవకాశాన్ని బట్టి మనము అనేకమైనటువంటి అంశములను గూర్చి ప్రార్థన చేయడానికి దేవుడు మనకు ఎంతో అవకాశాన్ని ఇచ్చి ఉంటున్నాడు కనుక దానిని మనము ఉంచుకొని దేవుని సన్నిధిలో నిత్యము నిలిచేవారిగా మన జీవితము ఉండుటకు ఈ యొక్క లైవ్ స్టార్ట్ చేద్దాం ప్రార్థన ద్వారా. స్తోత్రము ఘనుడా, నీకు వందనాలు, స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్తవైనటువంటి మా దేవ, నిత్యుడవగు తండ్రి, సమాధానకర్తవైనటువంటి యేసయ్య, నీకే మహిమనత ప్రభావములు యుగ యుగములు చెల్లును గాక. దేవా, నీ సన్నిధిలో నిత్యమైనటువంటి నీ కృపలో ప్రభువ మీరు వాత్సల్యతను చూపుచు అన్ని విషయంలో ప్రభు మీరు నడిపిస్తూ బలపరుస్తూ వస్తూ ఉంటున్న విధానమును బట్టి మీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. యేసు రాజ్యానికి మహిమ కలుగును గాక. ఈ రాత్రికాల సమయంలో ప్రభువ అయ్యా మా ముందు ఎన్నో ప్రార్థన అంశములు ఉంటుండగా యేసు రాజా నీ సన్నిధిలో ప్రార్థించగల కృప అట్టి ధన్యతను ప్రభువ మీరే దయచేసి అనేకమైనటువంటి ప్రార్థన అంశముల ప్రభువ తండ్రి నిన్ను జీవించడానికి నిన్ను ఘనపరచగల కృప అట్టి ధన్యతను మీరే దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ విషయంలో సరే, ఈ సమయంలో అనేకమైనటువంటి ప్రార్థనా అంశాలు మనతో ఉంటున్నాయి కనుక ప్రతి ఒక్కరము ప్రార్థనలో ఏకీభవించినట్లయితే కొద్ది నిమిషాలు మన ముందున్న ప్రార్థనా అంశముల కొరకు ప్రార్థన చేద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడమైనటువంటి మా గొప్ప దేవ, నీకే స్తుతులు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. యేసయ్య, ఈ రాత్రికాల సమయం అందు ప్రభ నీ పాదాల చెంత చేరి తండ్రి ఈ విధముగా నీ సన్నిధిలో ప్రార్థించడానికి మరొక అవకాశాన్ని ధన్యతను మీరు మాకు అనుగ్రహించిన విధానమును బట్టి ప్రభ మీకే మహిమ ఘనత ప్రభావములు చెల్లును గాక. నిత్యమైనటువంటి నీ కృపలో తండ్రి మీరు వాత్సల్యతను చూపుచు నడిపిస్తూ ప్రభ అనేకమైనటువంటి ప్రభువ ఆయా మార్గములను మీరు స్థిరపరిచే దేవుడవు నీవై ఉంటున్నావు కనుక నీ సన్నిధిని తండ్రి మేము ఎప్పుడు విడవక ఎక్కువగా నీతో సహవాసము కలిగి జీవించగల కృప అట్టి ధన్యతను మీరు దయచేయండి ప్రభా. నీకు స్తోత్రములు. పరిశుద్ధాత్మ దేవ, నీ పరిశుద్ధాత్మ నడిపింపు ద్వారానే ప్రభా మీరు కార్యములను జరిగించండి. నీ కృప లేకుండా ప్రభా అయా ఈ లోకంలో ఏది జరగదు కనుక నీ కృప ద్వారానే ప్రతిదీ ప్రభా జరిగించబడడానికి తండ్రి నీ కృప, నీ కనికరమును, నీ ధన్యతను అయా నీవే సహాయమును మీరు అనుగ్రహించండి. అయ్యా మా ముందు ఎన్నో ప్రార్థనాంశములు ఉంటున్నాయి కనుక నీ కృపలో ప్రభువ ప్రతి ప్రార్థనాంశమును ప్రభువ అయా నీ కృపలో ప్రభువ అయా నిత్యమైనటువంటి నీ కృపలో అయా నీ యొక్క రాజ్యములో ప్రభ స్థిరముగా నిలబడగల కృప అట్టి ధన్యతను ప్రతి వారికి మీరు దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోండి. పరిశుద్ధాత్మ దేవ నీవే సహాయమును మీరు దయచేయండి. ప్రత్యేకంగా యవనస్తుల కొరకు ప్రార్థన చేస్తూ ఉంటున్నామయ్యా. యవనస్తులను మీరు ప్రత్యేకంగా దర్శించి నీ కొరకు ప్రభా నీ రాజ్యములో వారిని స్థిరముగా మీరు నిలబెట్టుకొని అద్భుతమైనటువంటి కార్యములను ప్రభా మీరే మీ ఎడల జరిగించి నీ నామానికి మహిమ తెచ్చుకోండి. ఉద్యోగాలు లేకుండా బాధపడుతున్న వారిని కూడా మీరు ప్రత్యేకంగా దర్శించండి. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలను మీరే అనుగ్రహించి నీ నామానికి మహిమ తెచ్చుకోండి. మురళి గారిని కూడా మీరు ప్రత్యేకంగా దర్శించండి. వివాహం కొరకు అయ్యా గవర్నమెంట్ ఉద్యోగం కొరకు చూస్తూ ఉంటుండగా దేవా నీ కృపలో జ్ఞాపకం చేసుకొని సహాయమును మీరే అనుగ్రహించమని అడుగుతూ ఉంటున్నాను తండ్రి. మీకు వందనాలు. సకల ఆశీర్వాదముల చేత నింపు మా తండ్రి. నీవే ఆ అద్భుతమైనటువంటి కార్యములను మీరే రుచి చూసే దేవుడు కనుక నీవే సహాయమును మీరు దయచేసి నీకు అంగీకారముగా గల కృప అట్టి ధన్యతను మీరే దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుతా ఉంటున్నాను దేవా. నీకు స్తోత్రములు. ఓ పరిశుద్ధాత్మ దేవానికి మహిమ కలుగును గాక, స్తుతి కలుగును గాక. గర్భఫలము లేని వారికి గర్భద్వారాలను మీరు తెరిచి అద్భుతమైనటువంటి గర్భ అయా గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానముగా అయా నీ బిడ్డలు ఎదురు చూస్తున్న వారికి ప్రభు మంచి గర్భములను మీరు తెరిచి నీ నామానికి మహిమ తెచ్చుకోండి ప్రభు. అయ్యా తినడానికి తిండి లేకుండా, వేసుకోవడానికి దుస్తులు లేని, గృహాలు లేని పరిస్థితుల్లో ప్రభు ఎంతోమంది ఫుట్పాత్ల పైన జీవిస్తూ ఉంటున్నారయ్యా. అటువంటి వారిని కూడా మీరు దర్శించండి నీ కృపలో ప్రభు. వారికి కూడా అయా అనేకుల బీదలను కటాక్షించేవాడు ధన్యుడు అని లేఖలను ఉంటున్నాయా. పరిశుద్ధాత్మ దేవుని లేఖనాల ప్రకారం అనేకులు ప్రభువ బీదలను కటాక్షించే వారిగా ఉండడానికి నీ కృపను చూపించండి అయ్యా. సహాయమును మీరు దయచండి. అంత్య దినాల అపాయకరమైనటువంటి రోజులు, ప్రేమలు చల్లారిపోతున్న రోజుల్లో మేము ఉంటున్నాము కనుక నీ యొక్క ఒక వాగ్దానము ప్రవచనాలు నెరవేర్చే కాలంలో మేము ఉంటున్నామయ్యా. నీ కృపలో ప్రభువ ప్రతి వారు నీ సన్నిధిని ఆస్వాదించాలని, నీ ప్రేమను రుచి చూసి దేవా ఈ యొక్క ఆకాశం అందైనను భూమి అందైనను నేను తప్ప వేరొక దేవుడు లేరంటున్నారు కనుక యేసయ్యా నిన్ను మాత్రమే సేవించగల కృప ధన్యతను నా తండ్రి ప్రతి వారికి మీరు అనుగ్రహించమని అడుగుతూ ఉంటున్నాను.
అయా సమస్త అయా జనులకు అయా కారణభూతుడవగు మా తండ్రి, నీకు స్తోత్రములు, మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తూ ఉంటున్నాం. అదేవిధంగా స్పందన సిస్టర్ తన కుమార్తెలను మీరు ప్రత్యేకంగా దర్శించి నామానికి మహిమ తెచ్చుకోండి. దానియల్ బ్రదర్ని కూడా మీరు దర్శించి ప్రభా, యొక్క జాండీస్ నుంచి ప్రభా, లివర్ ప్రాబ్లమ్స్ నుంచి, అప్పుల సమస్యల నుంచి మీరు విడిపించి సహాయమును మీరు దయచేయండి. రమేష్ బ్రదర్ని కూడా మీరు ప్రత్యేకంగా దర్శించి తన చుట్టూ తన కుటుంబం చుట్టూ నీ ప్రత్యేకమైనటువంటి కృపను కాపుదల నుంచి ప్రభు వారు చేస్తున్న ప్రతి పనిని మీరు ఆశీర్వదించమని అడుగుతూ ఉంటున్నాను. దేవానికి స్తోత్రములు. యేసయ్య సహాయమును మీరు దయచేయండి. బలమైనటువంటి కృప ద్వారా అనేకమైనటువంటి వారు అయా నీ సన్నిధిలో జీవించగల కృప ధన్యతను మీరు దయచేయండి. అయ్యా సుబ్బు గారిని కూడా మీరు ప్రత్యేకంగా దర్శించండి. తన చుట్టూ తన కుటుంబం చుట్టూ నీ ప్రత్యేకమైనటువంటి కృపను కాపుదల నుంచి ప్రభా ఆ బిడ్డ నీ సన్నిధిలో జీవించుటకు తండ్రి నీ కృపను చూపించమని అడుగుతూ ఉంటున్నాను. అదేవిధంగా సాయి సాయిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఆ బిడ్డ చుట్టూ కూడా నీ ప్రత్యేకమైనటువంటి తను చేస్తున్న ప్రతి పనిని మీరు ఆశీర్వదించండి. నీ కృపలో వారు ఏ ఉద్దేశములు కలిగి ఏ పనులు చేస్తూ ఉంటున్నారో మీరే నీ యొక్క ఆత్మ నడిపింపు ద్వారా జరిగించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుతూ ఉంటున్నాను. శ్రీకర్ గారిని కూడా మీరు ప్రత్యేకంగా దర్శించండి అయ్యా. నీ కృపలో ప్రభా బిడ్డని దాచగొని ఉంటుండగా యేసురాజా నీవే నీ బలమైనటువంటి కృప ద్వారా ప్రభా బిడ్డ చుట్టూ తను ఏవైతే ఆలోచనలు చేస్తూ ఉంటున్నారో ప్రభా నీ సన్నిధిలో మంచి ఆలోచన తలంపులు కలిగి జీవించడానికి తండ్రి అట్టి కృపా ధన్యతను ప్రభా శ్రీకర్ గారికి మీరే అనుగ్రహించి నీ నామానికి మహిమ తెచ్చుకోండి. పరిశుద్ధాత్మ దేవ ఈ రాత్రికాల సమయంలో ప్రభు ఇంకను నీ బిడ్డ రాజుల కొరకు అధికారుల కొరకు ప్రత్యేకంగా ప్రార్థన విజ్ఞాపనలు చేస్తూ ఉంటున్నాం. రాజులను అధికారుల కొరకు ప్రభు మీరు ప్రార్థనలు చేయాలి అంటున్నారు కనుక నీ సన్నిధిలో అనేకమైనటువంటి ఆయా రాజుల కొరకు అధికారుల కొరకు మేము ప్రార్థనలు చేస్తూ ఉంటుండగా యేసురాజా నీవే అద్భుతమైనటువంటి కార్యములను మీరు జరిగించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుతూ ఉంటున్నాం. ఓ సకల ఆశీర్వాదములకు కారణభూతుడా నీకు మహిమ కలుగునుగాక తండ్రి. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడా నీకే స్తోత్రములు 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 ప్రభువ. నిరవరమైనటువంటి నీ రాజ్యములో ప్రభువ స్థిరులుగా మేమందరము నిలబడాలయ్యా తండ్రి. నీ సన్నిధిలో ప్రభు ప్రతి దానిని జయించగల ఆత్మను తండ్రి మీరు దయచేయండి ప్రభా. అయ్యా జయించిన దానిని బట్టి పరలోక రాజ్యములో సంపూర్ణమైనటువంటి ఈవులను నేను అనుగ్రహిస్తున్న వాక్యము తెలియచేస్తూ ఉంటుంది కనుక అయ్యా సంపూర్ణమైనటువంటి ఆరోగ్యమును శక్తిని బలమును తండ్రి మీరే దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుతూ ఉంటున్నాను. యేసయ్యా నీకు మహిమ కలుగును గాక తండ్రి, మీకే స్తుతి కలుగును గాక. పరిశుద్ధాత్మ దేవా నీకే మహిమ కలుగును గాక.
యేసయ్యా నీకే మహిమ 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 మహిమ. హల్లెలూయా హల్లెలూయా. రాత్రికాల సమయం అందు ప్రభు నాతో మాతో మీరు మాట్లాడండి. మా హృదయ వాంఛలను తీర్చగల దేవుడవు నీవై ఉంటున్నావు కనుక నీ రాజ్యములో స్థిరమైనటువంటి అయా బిడ్డల వలె నీ సన్నిధిలో జీవించడానికి తండ్రి నీ కృప నీ కనికరమును ప్రభ మీరే దయచేసి అయా మా ముందుంటున్న మా సహోదరులు ఏక మనసు కలిగి ఏకాత్మ కలిగి ప్రభ నీ సన్నిధిలో జీవిస్తూ ఉంటుండగా పరిశుద్ధాత్మ కార్యములను జరిగించువాడా నీకు వందనాలు. నీవే నీ పరిశుద్ధాత్మ నడిపింపు ద్వారానే అనేకమైనటువంటి అంశములు ప్రభువ మా సన్నిధిలో ఉంటుండగా యేసురాజు ఆగిపోయిన మందిరాలను మీరు నిర్మించండి. అదేవిధంగా ఒకప్పుడు నీ మందిరానికి వచ్చిన వారిని ప్రభ మీరు మరలా సమకూర్చండి ప్రభ. నీ పరిశుద్ధాత్మ నడిపింపు ద్వారానే అనేకమైనటువంటి సేవకులు కూడా నడిపించబడుటకు తండ్రి నీ కృపను చూపించండి. యేసయ్య నీ ఔన్నత్యమును నీ ప్రేమను వరవక యేసయ్య నీ సన్నిధిలో నిలవగల కృప అటు ధన్యతను తండ్రి మీరు అనుగ్రహించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుతా ఉంటున్నాను. పరిశుద్ధాత్మ దేవా నీకు స్తోత్రములు స్తోత్రములు స్తోత్రములు. యేసురాజా నీకే మహిమ కలుగునుగాక. ఈ రాత్రికాల సమయంలో ప్రభు అయ్యా మేమందరము చేస్తున్న ప్రతి ప్రార్థనను మీరు ఆలకించినారు కనుక దేవా తగిన కాలమందు మీరు జవాబును దయచేసి దేవుడవని మేము నమ్ముతూ విశ్వసిస్తూ అయ్యా నిత్యమైనటువంటి నీ కృపలో ప్రభువ నీవే ప్రతి విషయంలో సహాయమును దయచేసే దేవుడవు నీవై ఉంటున్నావు కనుక పరిశుద్ధాత్మ దేవ అదేవిధంగా సూర్య గారిని కూడా మీరు ప్రత్యేకంగా దర్శించి అయా బిడ్డ చుట్టూ కూడా నీ ప్రత్యేకమైనటువంటి కృపను కాపుదల నుంచి ప్రభు నీ సన్నిధిలో వారు కూడా ప్రభు స్థిరముగా చక్కటి జ్ఞానము చేత ఆయా వారు ఏ పనులైతే చేస్తూ ఉంటున్నారో ఆ పనుల చుట్టూ నీ ప్రత్యేకమైనటువంటి కృపను కాపుదల నుంచి దేవ నీవే నీ నామానికి మహిమ తెచ్చుకుని జోసెఫ్ బ్రదర్ని కూడా మీరు దర్శించండి ప్రభ. నీ కృపలో తండ్రి వారి చుట్టూ వారి కుటుంబము చుట్టూ కూడా నీ ప్రత్యేకమైనటువంటి కృపను అయా ధన్యతను మీరే దయచేసి ప్రభా తన ఆయా ఫ్యామిలీ చుట్టూ కూడా నీ కృపను దయచేయండి. వారందరూ నీకు బహు దగ్గరగా అయా చూపించే కృపను మీరు దయచేయమని అడుగుతూ ఉంటున్నాను. వారికి కలిగి ఉన్న ఫైనాన్షియల్ ప్రాబ్లం నుంచి ప్రభా మీరు విడిపించి అయా త్వరగా ప్రభ నీ సన్నిధిలో ప్రభా వారు అయా చక్కగా నీ సన్నిధిలో ఎదిగి వర్ధిల్లే కృపను మీరు అనుగ్రహించండి. అయా వారు వారికి కలిగి ఉన్న ప్రతి చింతను ప్రతి బాధను ఇరుకుని ఇబ్బందులన్నిటిని మీ నామములో తీసివేసి ప్రభు అయా వారందరూ వారి కుటుంబంతో సహా నీ సన్నిధిలో జీవించగల కృప అటు ధన్యతను మీరు అనుగ్రహించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుతా ఉంటున్నాం. పరిశుద్ధాత్మ దేవ నీకే స్తోత్రం స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. ఇంకను ప్రభా ఈ రాత్రికాల సమయంలో ప్రభా మీరే మాతో నాలో మాలో ఉండి అయ్యా మాకు సమీపముగా ఉంటూ మా ప్రార్థనలన్నిటిని మీరు ఆలకించి వాడవై ఉంటున్నావు కనుక మా హృదయాంతరంగములో నుంచి ప్రభా నీకు మొరపెడతా ఉంటుండగా యేసురాజా నీవే తగిన కాలమందు చేసిన ప్రతి ప్రార్థనకు ప్రభువ మీరు అయా జవాబును దయచేస్తారని నమ్ముతా ఉంటున్నాము. దేవా మీకు స్తోత్రములు ప్రభా. అయా నీవే సహాయమును మీరు దయచేయండి దయచేయండి ప్రభు. ఈ రాత్రికాల సమయం మంది లైవ్ వీక్షిస్తున్న బిడ్డల చుట్టూ కూడా నీ కృపను ఉంచండి తండ్రి. వారు నీ సన్నిధిలో మారు మనసును పొందాలి.
నీవే నిజమైనటువంటి దేవుడవని ఎరగాలి అయ్యా. నీ కొరకు ప్రభా, అనేకుల కొరకు మీరు ప్రాణాలను త్యాగము చేశారన్న విషయమును ప్రభా అయా ప్రపంచ మానవాళి గ్రహించుటకు తండ్రి నీ కృప కనికరమును మీరే అనుగ్రహించమని అడుగుతా ఉంటున్నానయ్యా. నీకు స్తోత్రములు యేసయ్యా, నీకు మహిమ కలుగునుగాక తండ్రి. మీకే స్తుతి స్తుతి స్తోత్రములు స్తోత్రములు ప్రభా. అయ్యా నీవే నీ మహిమ చేత నింపండి. అనేకమైనటువంటి ప్రభా పైన నా ఆత్మను కుమ్మరిస్తానంటున్నారు. యేసయ్య, నీ ఆత్మను పొందుకోలేక ఎంతోమంది ఎన్నో బంధకాల చేత పాపపు ఊబిలో పేరుకుపోతూ పారుకుపోతూ ప్రభు జీవిస్తూ ఉంటుండగా యేసయ్య ఆ పాపపు అనే బంధకాల నుంచి ప్రభా, ఆ పాపపు ఊబిలో నుంచి మీరు పైకి లేవనెత్తే దేవుడవయ్యా. నీ సన్నిధిలో ప్రభు ఆ యొక్క పాపపు తలంపులను మీరు విడిచిపెట్టి తండ్రి అయా నిత్యమైనటువంటి నీ కృపలో ప్రతి వారు నివాసము చేయుటకు దేవ నీ కృప నీ కనికరమును మీరే అనుగ్రహించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుతా ఉంటున్నాం. యేసు రాజా నీకు వందనాలు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. నిరవరమైనటువంటి నీ రాజ్యములో ప్రభువ మేము స్థిరముగా నిలబడగల కృప అట్టి ధన్యతను మీరే దయచేసి ప్రభ నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుతూ ఉంటున్నాం. యేసురాజే రాత్రికాల సమయంలో ప్రభువ అయా మీరే అద్భుతమైనటువంటి అయా సూచక క్రియలను మీరు జరిగించే దేవుడవు నీవై ఉంటున్నావు కనుక నీ బిడ్డలు దినమంతా కష్టపడి ప్రభువ ప్రయాసపడి రాత్రికాల సమయంలో ప్రభు నీతో గడిపి వారి దినాన్ని విశ్రమిస్తూ ఉంటుండగా యేసయ్య నీవే వారితో మాట్లాడి తండ్రి సుఖమైనటువంటి నిద్ర చేత వారిని నింపి అద్భుతమైనటువంటి దినాన్ని మరో దినాన్ని మీరు అనుగ్రహించే దేవుడవు నీవై ఉంటున్నావు కనుక పరిశుద్ధాత్మ దేవ నీవే సహాయమును మీరు దయచేసి నీ రాజ్యంలో ప్రతి వారు స్థిరమైనటువంటి ఆత్మీయతను కలిగి జీవించాలయ్యా. నిత్యమైనటువంటి నీ వెలుగుల దేవ అనేకమైనటువంటి వారు ప్రభ నివాసము చేయుటకు దేవా నీ కృప కనికరమును మీరు ఉంచండి. బలమైనటువంటి దుర్గమానికి స్తోత్రములు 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 చెల్లించుకుంటున్నాం ప్రభు. నీవే సహాయమును మీరు దయచేసి నిత్యమైనటువంటి నీ కృపలో ప్రభువ బలమైనటువంటి ఆత్మ అభిషేకమును పొందుకొని ప్రభు అయా నడవగల కృపను మీరు దయచేసి కేవలం నీ ఆత్మ నడిపింపు ద్వారానే ప్రభు ప్రతి వారు జీవించుటకు ఈ లోకములో ప్రభు అటి కృప కనికరమును మీరు దయచేసి తండ్రి చిన్న బిడ్డలను కూడా టీనేజ్లో ఉంటున్న బిడ్డలను కూడా మీరు దర్శించి పాపపు తలంపుల చేత ప్రభు ఈ లోకం అనే అట్రాక్ట్లో పడిపోకుండానట్లు యేసయ్య వారిని కూడా మీరు కాచి దాచి భద్రపరచండి. స్కూల్కి వెళ్తూ వస్తున్న బిడ్డలు ఉంటున్నారయ్యా. అయ్యా ఎంతోమంది ప్రభా అయ్యా మృగముల మధ్యలో బిడ్డలు అందరూ జీవిస్తూ ఉంటుండగా సజీవుడా నీవే వారికి కాపుదలగా భద్రతగా ఉంచి అయా బిడలు క్షేమముగా నీ సన్నిధిలో ఎదగగల కృప అటు ధన్యతను మీరే దయచేయమని అడుగుతూ ఉంటున్నాను అయ్యా. నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను అయ్యా. నీకు మహిమ కలుగును గాక తండ్రి. మీకు స్తుతులు స్తుతులు స్తోత్రములు ప్రభా. అయా సహాయమును మీరు దయచేయండి. ప్రియాంక గారిని కూడా మీరు ప్రత్యేకంగా దర్శించండి. రాజు మ్యారేజ్ విషయంలో కూడా నీ కృపను కనికరమును మీరు చూపించి ప్రభా. అయా వివాహము అన్ని విషయంలో ఘనమైనదిగా మీరు ఎంచి ఉంటున్నారు కనుక సాటి అయిన సాహిని గుణ గుణవతి అయినటువంటి భార్య, గుణవతి అయినటువంటి భర్తలు ప్రతి ఒక్క బిడ్డకు దొరుకుటకు తండ్రి నీ కృపను చూపించండి ప్రభా. నీకు వందనాలు యేసయ్య. వారు ఎంతగానో ఆశపడుతూ ఉంటున్నారు నీ సన్నిధిలో కనుక అయా ఆశ కలిగిన ప్రాణమును మీరు తృప్తిపరిచే దేవుడవు నీవై ఉంటున్నావు కనుక యేసయ్య వారి వివాహ మార్గములో ప్రభా మీరు చక్కటి వధువరులను మీరు సిద్ధపరిచి నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుతా ఉంటున్నాను తండ్రి. మీకు స్తోత్రములు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం అయా. సహాయమును మీరు దయచేయండి ప్రభా. నీ కృప ద్వారానే ప్రభువ అయా తండ్రి నీ కృపలో ప్రభువ సహాయమును మీరు దయచేయండి. కిరణ్ గారిని కూడా మీరు ప్రత్యేకంగా దర్శించండి ప్రభు. వారు చేస్తున్న ప్రతి పనిని మీరు ఆశీర్వదించండి. తన చుట్టూ తన కుటుంబం చుట్టూ కూడా నీ ప్రత్యేకమైనటువంటి కృపను కాపుదలను ఉంచండి ప్రభువ. నీ రాజ్యములో ఈ బిడ్డలందరూ తండ్రి అయా మారు మనసు పొందుకొని రక్షణను అనుభవించి ప్రభువ నిన్ను సేవించే కృపను బలమైనటువంటి వారుగా నీ సన్నిధిలో నివాసము చేయగల కృప అటు ధన్యతను తండ్రి మీరే అనుగ్రహించమని అడుగుతూ ఉంటున్నాను. జీవము కలిగిన యెహోవా నీకు మహిమ కలుగును గాక యేసయ్య. మేము అల్పులము అయోగ్యులమైనప్పటికీ తండ్రి నీ సన్నిధిలో ఈ విధముగా ప్రా ప్రార్థించడానికి మోకరించడానికి ప్రభువ నీ సన్నిధిలో మాకు ఇచ్చిన యొక్క తరుణాన్ని ఆ ప్రభువ అయా ఇచ్చిన కృపను బట్టి మీకు వందనాలు. సహాయమును మీరు దయచేయమని అడుగుతూ ఉంటున్నాను యేసయ్యా. నీకు స్తోత్రములు ప్రభువ. అయ్యా నీవే సహాయమును మీరు దయచే నిత్యమైనటువంటి నీ కృపలో ప్రభువ అయ్యా బిడ్డలందరూ నిలవబడగల కృప అటు ధన్యతను మీరే అనుగ్రహించి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. ఇంకా మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే దయచేసి కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ రాత్రికాల సమయమందు దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతూ ఉంటున్నాడు కనుక కాబట్టి ఈ రాత్రికాల సమయమందు దేవుడే నీతో నాతో మాట్లాడులాగున ఒక లేఖన భాగాన్ని మనం చూద్దాం.
ప్రసంగి ప్రసంగి గ్రంథము ఐదవ అధ్యాయము రెండవ వచనాన్ని నువ్వు రెండవ వచనాన్ని మనం గమనించినట్లయితే, నీవు దేవుని సన్నిధిని అనాలోచనగా పలుకుటకు నీ హృదయమును త్వరపడనీయక నీ నోటిని కాచుకోము. దేవుడు ఆకాశమందున్నాడు, నీవు భూమి మీద ఉన్నావు. కావున నీ మాటలు కొద్దిగా ఉండవలెను. విస్తారమైన పనిపాటల వలన స్వప్నము పుట్టును, పెక్కు మాటలు పలుకువాడు బుద్ధిహీనుడగును. ఈ యొక్క మాటను మనము గమనించినట్లయితే, ఈ యొక్క వాక్యములో ఉంటున్న సారాంశాన్ని మనము చూసినట్లయితే, దేవుడు దేవుని మాటలు తెలియచేస్తూ ఉంటున్నాయి. ఏమని అని మనము గమనించినట్లయితే, నీ మాటలు కొద్దిగా ఉండవలెను, దేవుని సన్నిధిని అనాలోచనగా పలుకుటకు నీ హృదయము త్వరపడనీయకూడదు. ప్లస్ నీవు ఆకాశమందున్నావు, దే దేవుడేమో ఆకాశమందున్నాడు, నువ్వేమో భూమి అందున్నావు. భూమి మీద ఉన్న నీవు నీ మాటలు ఎలా ఉండాలి అంటే చాలా కొద్దిగా, ఎక్కువ వినడానికి ఆశపడాలి, మాట్లాడడానికి తక్కువగా మాట్లాడడానికి నీ యొక్క ఆలోచన విధానం ఉండాలి. కాబట్టి ఎక్కువగా మాట్లాడకుండా తక్కువగా మాట్లాడుతూ ఎక్కువగా వినడము లేక ఎక్కువగా నేర్చుకోవడము చేయాలి. దేవుడు అదే మాట్లాడుతున్నాడు. ఏమంటే, నేనైతే ఆకాశం అందున్నాను, నువ్వు భూమి మీద ఉన్నావు. ఎందుకంటే భూమి ఆయన పాదపీఠము కనుక నువ్వు నా కాళ్ళ ఎదుట ఉన్నావు. కాబట్టి నువ్వు నీ నోటిలో నుండి వచ్చి ప్రతి మాట ఎలా ఉండాలంటే కొద్దిగా మాత్రమే ఉండాలి. ఆ కొద్దిగా మాటలు ఉన్నప్పుడు నువ్వు దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు ఎప్పుడైనాను కూడా అనాలోచనగా లేక వ్యర్థమైనటువంటి ఆలోచనల చేత నువ్వు దేవుని సన్నిధిలో ఉండడానికి వీల్లేదని దేవుని మాటలు తెలియచేస్తూ ఉంటున్నాయి. కాబట్టి ఈ రోజుల్లో కూడా చూస్తే ఎంతోమంది విశ్వాసులు అయినను సేవకులు అయినను గమనించినట్లయితే నిజముగా అనాలోచనల చేతనే దేవుని సన్నిధిలో నివాసము చేస్తున్న వారిని మనము చాలా గమనిస్తూ ఉంటున్నాం. వారి మాట తీరును కూడా అనేకులను బలహీనపరిచే విధముగా వారి ప్రవర్తనను, వారి మాట తీరు అనేకులను నరకానికి తీసుకువెళ్ళే విధముగా వారి జీవిత విధానము ఉంటుంది. కాబట్టి దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు ఏమనంటే, నువ్వు దేవుని సన్నిధిలో ఎప్పుడు అల అనాలోచనగా లేక చిన్న చూపు చూస్తూ దేవుని సన్నిధిని నువ్వు వ్యర్థముగా మాట్లాడుతూ దేవుని సన్నిధిలో నువ్వు వ్యర్థమైనటువంటి ఆలోచనల చేత ఎప్పుడైతే జీవిస్తూ ఉంటావో దేవుడు నీకు తగిన ఫలాన్ని ఇవ్వలేకపోతా ఉంటాడు. కాబట్టి దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంటుంది, నువ్వు మందిరానికి వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన అంతటిని జాగ్రత్తగా చూసుకోవాలని దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ రోజుల్లో ఎంతోమంది అనేకమైనటువంటి ఆలోచనల చేత అనాలోచనగా, దేవుని ఉద్దేశములు లేకుండా, దేవుని తలంపులు లేకుండా ఆ విధముగా జీవిస్తున్న వారు చాలామంది ఉండే ఉంటున్నారు. కాబట్టి దేవుని సన్నిధిలో ఎప్పుడు కూడా అలా అనాలోచనగా వ్యర్థమైనటువంటి ఆలోచనల చేత ఉండడానికి వీల్లేదు. కానీ ఆయన ఆలోచనలు ఏ విధంగా ఉంటున్నాయంటే ఆకాశముకు భూమికి ఎంత వ్యత్యాసము ఉంటున్నాయో మన ఆలోచనలకు దేవుని ఆలోచనలకు అంత వ్యత్యాసం అనేది ఉంటుంది. కాబట్టి ఈ లోకానుసారమైనటువంటి వాటి కొరకు మనం ఆలోచనలు చేస్తాము, కానీ దేవుని మాటలు తెలియచేస్తూ ఉంటున్నాయి, నేను నీ పట్ల ఒక ఉన్నతమైనటువంటి ఉద్దేశాన్ని కనపరుస్తూ ఉంటున్నాను, కానీ నువ్వు దానిని గ్రహించలేకపోతూ ఉంటున్నావు. నీవు దేవుని సన్నిధిలో అనాలోచనగా అంటే ఈ లోకానుసారమైనటువంటి ఆలోచనల చేతనే జీవిస్తూ ఉంటున్నావు, కానీ లోకానుసారమైనటువంటి తలంపుల చేతనే నువ్వు బ్రతుకుతూ ఉంటున్నావు, కానీ దేవుని ఆలోచనలు అయిన ఉద్దేశములు నీలో లేనే లేవు అని దేవుని మాటలు ఇక్కడ స్పష్టముగా తెలియ చేస్తూ ఉంటున్నాయి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, లేక సేవకులైనటువంటి వారు కూడా, పరిచారకులుగా ఉంటున్న వారు కూడా సమస్తము సమస్త మానవాళి చేత దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. నీవు భూమి కింద ఉన్నప్పుడు నువ్వు ఎలా ఉండాలంటే బహు తగ్గింపు తత్వము కలిగి జీవించాలి. దేవుని సన్నిధిలో ఉన్నవని చెప్పేసి విర్రవీగడానికి వీల్లేదు. కానీ నీ యొక్క మాట తీరు, నీ యొక్క స్వభావము, నీ ప్రవర్తన తీరు ఎక్కడ కూడా అనాలోచనగా ఉండడానికి వీల్లేదు. ఆలోచన కలిగి నీవు అక్కడ దేవుని పనిని జరిగించాలి. నీ మాట తీరు కొద్దిగా ఉండాలి. కొద్దిగా ఎప్పుడైతే ఉంటుందో ఆ యొక్క మాటలో అనేకమైనటువంటి వారిని నీ మాట తీరు బలహీనపరిచే విధముగా ఉండడానికి వీల్లేదు. కానీ అనేకులను పరలోక రాజ్యానికి లేక దేవునికి బహు దగ్గరగా చేసే చేయడానికి నీ యొక్క మాట తీరు ఉండాలి. కాబట్టి నేటి రోజుల్లో చూస్తే ఎంతోమంది నిజముగా బలహీనపరిచే బలహీనపరచబడుతున్న వారినే చూస్తూ ఉంటున్నాం. ఎందుకంటే ఎవరు కూడా స్వార్థపూరితమైనటువంటి మనుషుల మధ్యలో మనము జీవిస్తూ ఉంటున్నాం. స్వార్థము స్వార్థముతో కూడిన పరిచర్యలు, స్వార్థముతో కూడిన సేవ, స్వార్థముతో కూడిన మనుషులు, వారు ఎప్పుడు ఎలా మారిపోతారో తెలియని మనుషుల మధ్యలో మనము బ్రతుకుతూ ఉంటున్నాము. కనుక దేవుణ్ణి మాటలు చెప్తా ఉంటున్నాయి, స్వార్థపూరితమైనటువంటి బుద్ధి నీలో ఉండడానికి వీల్లేదు.
కాబట్టి నీకు స్వార్థము ఎప్పుడైతే వస్తుందో నువ్వు గమనించుకోవాలి, నువ్వు ఎక్కడున్నావని. యేసయ్య పాదాల కింద నువ్వు ఉంటున్నావని. నేను ఆకాశమందున్నాను, నువ్వు భూమి కింద ఉన్నావు. యేసు మాట సెలవిస్తూ ఉంది, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠం. అంటే నువ్వు ఎక్కడున్నావు? నా పాదాల దగ్గర ఉన్న నీవు తగిన మాత్రమే నీ యొక్క జీవితాన్ని కనపరుస్తూ ఉండాలి. నీకు మాటలు వచ్చు కదా అని, జ్ఞానం ఉంది కదా అని, లేక నాకు తెలుసు కదా బోధ అని విచ్చలవిడిగా దేవుని అనాలోచనగా బోధించడానికైనాను అనాలోచన మాటలతోటి వ్యర్థముగా అనేకులను బలహీనపరిచే విధముగా కాను నీ యొక్క జీవితము, నీ మాట తీరు ఉండడానికి వీల్లేదు. దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు, నువ్వు తగినంత మట్టుకే జీవించు, నీ మాట కృపాసహితముగా నీ నోటిలో నుండి జీవధారలు బయలు వెళ్ళాలి అనేక. కాబట్టి నీ మాట తీరు కృపాసహితముగా అనాలోచనగా ఉండకుండా దేవుని సన్నిధిలో జాగ్రత్త కలిగి జీవించాలని కోరుతూ ఉంటున్నాను. కాబట్టి ఈ సమయంలో ప్రార్థన చేసుకు మాట్లాడినారు కాబట్టి ఆ యొక్క మాటలు మన యొక్క హృదయంలో నీరు కట్టి ఫలింప చేయలాగున దేవుని సన్నిధిలో మనము ఎప్పుడు అనాలోచనగా కానీ ఆయన పాదాల చెంత మనము స్వార్థ బుద్ధిని కలిగి జీవించడానికి వీల్లేదు. కనుక దేవుని సన్నిధిలో మనము కొద్దిగా మాట్లాడడం నేర్చుకోవాలి, ఎక్కువగా వినడం నేర్చుకోవాలి. అదే దేవుని ఉద్దేశమును నెరవేర్చిన వారమవుతాం. కనుక ఈ సమయంలో ప్రార్థన చేసుకున్నట్లయితే ముగించుకుందాం. ప్రత్యేకంగా శ్రీకాంత్ గారి కొరకు ప్రార్థన చేద్దాం. వారి కొరకు, వారి కుటుంబము కొరకు ప్రార్థన చేద్దాం. స్తోత్రము మహాగణుడ, జీవము కలిగిన తండ్రి, మీకు వందనాలు. మేము చేసిన ప్రతి ప్రార్థనను మీరు ఆలకించుంటున్నారు. దేవా, చెప్పిన వాక్యము ద్వారా నాతో మాతో మీరు మాట్లాడిన గొప్ప దేవా, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ఈ సమయంలో శ్రీకాంత్ గారిని మీరు ప్రత్యేకంగా దర్శించండి ప్రభా. నీ కృప ద్వారానే ప్రభా తన చుట్టూ, తన కుటుంబము చుట్టూ ప్రభా నీ ప్రత్యేకమైనటువంటి కృపను కాపుదల నుంచి దేవా బిడ ఏ ఉద్దేశములు కలిగి ప్రభ జీవిస్తూ ఉంటున్నాడు ఆ ఉద్దేశములన్నీ ప్రభ నీకు అనుగుణముగా అయా బిడ జీవించడానికి నీ కృపను కనికరమును మీరే చూపించి తను చేస్తున్న ప్రతి పనిని మీరు ఆశీర్వదించి నామానికి మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. అదేవిధంగా డిఎం రాయప్ప గారిని కూడా మీరు ప్రత్యేకంగా దర్శించండి అయ్యా. నీ కృపలో ప్రభు వారి చుట్టూ కూడా, వారి కుటుంబము చుట్టూ నీ ప్రత్యేకమైనటువంటి కృపను కాపుదల నుంచి బలమైనటువంటి ప్రభు అయా అగ్నిని ప్రభు వారిలో నింపి అద్భుతముగా ప్రభు నీ సన్నిధిలో వారు కూడా వారి కుటుంబం అంతా జీవించుటకు వారికి కలిగి ఉన్న ప్రతి అవసరత అక్కర్లన్నీ మీ నామంలో తీర్చి నీ నామానికి మహిమ తెచ్చుకోండి. తిమోతి గారిని కూడా మీరు ప్రభు జ్ఞాపకం చేసుకోండి. వారు చేస్తున్న ప్రతి పనిని కూడా మీరు ఆశీర్వదించండి. తన చుట్టూ, తన కుటుంబము చుట్టూ కూడా నీ ప్రత్యేకమైనటువంటి కృపను కాపుదల నుంచి ప్రభు వారు కూడా ప్రభు నీ సన్నిధిలో నిత్యం ప్రభు నిలిచి ఉండే భాగ్యమును తండ్రి మీరే అనుగ్రహించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుతూ ఉంటున్నాం. బలమైన దుర్గమానికి వందనాలు. సహాయమును మీరు దయచేయండి. నిత్యమైనటువంటి నీ కృపలో మీరే వాత్సల్యతను చూపుచు అనేకమైనటువంటి ప్రభువ మార్గములను మీరు సరళము చేయగల దేవుడవు నీవై ఉంటున్నావు కనుక నీ సన్నిధిలో మేమందరం ఈ విధముగా కనిపెడుతూ అనేకమైనటువంటి అంశములను గూర్చి ప్రార్థన విజ్ఞాపనల చేత ప్రార్థిస్తూ ఉంటుండగా మీరే తోడు నీడగుండి నడిపించమని, ఈ రాత్రికాల సమయమందు మీరే నాకు మాకు అందరికీ తోడుగా ఉండి మరల ఉదయకాల సమయమందు నీ సన్నిధిలో ప్రార్థించగల కృపను మీరే దయచేస్తారని నమ్ముతూ విశ్వసిస్తూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen. Praise lord అందరికీ. ఈ రాత్రికాల సమయమందు చక్కటి అవకాశాన్ని మీరు మాతో పాటుకు కలిసి ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి సహోదరికి, బ్రదర్కి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియచేస్తూ ఉంటున్నాను. అదేవిధంగా ఉదయకాల సమయంలో ఐదు గంటలకి మరలా ఈ విధమైనటువంటి ప్రార్థన ఉంటుంది కనుక ప్రతి ఒక్కరూ మీకు వీలున్న వారందరూ ఏక మనసు కలిగి ఏక ఆత్మ చేత దేవుణ్ణి మనమందరము ప్రార్థించే వారమై ఉంటున్నాం కనుక ఉదయాన్నే దేవునితో ప్రారంభించినప్పుడు ఆ రోజు ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది కనుక ప్రతి వారు మీ మీకు సమయం ఉన్న ప్రతి వారు ఉదయాన్నే లేచి దేవుని సన్నిధిలో కనబడులాగున నేను మనవి చేస్తూ ఉంటున్నాను. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అనేకులకు ఈ యొక్క రక్షణ సువార్త ప్రకటించే విధముగా మీరు కూడా పాలి భాగస్తులుగా నా కొరకు, పరిచర్య కొరకు కూడా ప్రార్థన చేయండి. ప్రైజ్ the lord అందరికీ. ప్రైజ్ the lord అందరికీ.